హలో అండి, ఎంత తిన్నా ఇంకా తినాలి అనిపించే రుచిగా ఉండే gongura endu royyalu కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఎటువంటి మసాలా లేకుండా ఇలా సింపుల్గా చేసుకుంటే ఈ కూర చాలా బాగుంటుందండి. ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఈ కూరని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా పెద్ద సైజు గోంగూర కట్టలు రెండు తీసుకుని చక్కగా మనం కడిగిన తర్వాత కొద్దిగా ఆరబెట్టుకోవాలి. మట్టి లేకుండా కడిగి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలన్నమాట. వాటర్ అంతా కొద్దిగా ఆరేంతవరకు గోంగూరలో నుంచి. తర్వాత ఒక వెడల్పుగా ఉన్నటువంటి ఒక గిన్నె తీసుకుని గోంగూర మొత్తం కూడా వేసుకుని, మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి కూడా వేసుకుని, కొద్దిగా ఉప్పు వేసుకుని, అలానే కొద్దిగా వాటర్ పోసుకుని గోంగూరను మూత పెట్టుకుని మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. నీరుతో గోంగూరను ఉడికిచ్చేస్తే జిగురులా వస్తుంది. అందుకని గోంగూరను కొద్దిసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఉడికించుకోవాలి, వాటర్ అంతా లేకుండా. తర్వాత మనం మిక్సీ జార్ తీసుకుని ఉడికించుకున్నటువంటి గోంగూరను వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. లేదు అంటే పప్పు గుత్తితో అయినా సరే మీరు రుబ్బుకోవచ్చు. ఒకే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి, మరి పేస్ట్లా చేసేసుకోవద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న గోంగూరను మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గోంగూర ఉడికించుకునే గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అన్నది వేసుకోవాలి. ఆయిల్ మీ ఇష్టమండి. గోంగూర ఎండు రొయ్యలకి కొద్దిగా ఆయిల్ అన్నది ఎక్కువే పడుతుందన్నమాట. అంత వద్దు అంటే తగ్గించి వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, అలానే దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక ఐదు వేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కంపల్సరీగా వేసుకోవాలండి, దీనివల్లే మనకి మంచి రుచి వస్తుందన్నమాట ఈ కూరకి. తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మరీ ఎక్కువగా వేగ అవసరం లేదండి, మనకి కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఇవి ఉడికి మనకి గోంగూరతో మంచి రుచిని వస్తాయి ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నవి తినేటప్పుడు. అందుకని కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. కొద్ది సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఒక కప్పు ఎండు రొయ్యలు తీసుకుని వేడి నీళ్ళు వేసుకుని బాగా కడిగిన తర్వాత మనం ఈ ఎండు రొయ్యలు కూడా వేసుకోవాలి. ఒక కప్పు ఎండు రొయ్యలు. ఎండు రొయ్యలు మీ ఇష్టం అండి, మీకు ఎక్కువగా కావాలంటే కొద్దిగా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఎండు రొయ్యలు వేసుకుని చూడండి ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకునేటప్పుడే మనం కొద్దిగా సాల్ట్ వేసుకుని కనుక వేయించుకున్నట్లయితే ఈ ఎండు రొయ్యలు కూడా మనకి కర్రీలో మంచి రుచినిస్తుందన్నమాట. ఇలా సాల్ట్ వేసుకుని వేయించుకోవాలి. ఆల్రెడీ గోంగూర ఉడికించుకునేటప్పుడు మనం సాల్ట్ అనేది వేసుకున్నాం కనుక చూసుకుని వేసుకోండి. రొయ్య అన్నది మనకి చూడండి ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనకి రొయ్యలు బాగా వేగాయని తెలుస్తుందో అప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా ఇలా పసుపు వేసుకున్న తర్వాత మీరు తినే కారం బట్టి కారం అన్నది వేసుకోవాలండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి అన్నవి వేసుకున్నాను కనుక. ఇలా కారం పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఎటువంటి మసాలా లేకుండా ఈ gongura endu royyalu కర్రీ ఇలా చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారన్నమాట, అంత బాగుంటుంది ఈ కర్రీ అన్నది.
ఇలా ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కారం పసుపు వేసుకున్న తర్వాత ఇందాకలా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి గోంగూర మొత్తాన్ని కూడా వేసేసుకుని మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి గోంగూర అంతా కూడా రొయ్యలకి పట్టేలా మొదటిగా ఇలాగా చూడండి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాల పాటైనా ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా వాటర్ పోసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు మనం ఇలా కలుపుకుని ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువగా వేసుకోవసరం లేదండి, కొద్దిగా వాటర్ పోసుకుని చూడండి ఈ విధంగా కలుపుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిగా జారేటట్టుగా ఉంటేనే gongura endu royyalu కూర అనేది బాగుంటుంది. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా తినేటప్పుడు మనకి పంట కింద అక్కడక్కడ తగులుతూ భలే రుచిగా ఉంటుంది. చూడండి ఆయిల్ అనేది మనకి పైకి తేలింది కదా, మనకి gongura endu royyalu కర్రీ అనేది తయారైపోయింది. మనం ఎల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలానే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా మనకి ఎప్పుడైతే ఆయిల్ పైకి తేలిందని కనిపిస్తుందో మనం వెంటనే చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. సింపుల్ అండ్ టేస్టీగా gongura endu royyalu కర్రీ అనేది మనకి తయారైపోయిందండి. ఇలా కొత్తిమీరని కూడా వేసేసుకుని ఈ కూర వెంటనే కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత తింటే చక్కగా ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టి చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ కూర మీరు రెండు రోజులైనా కూడా అస్సలు పాడవదు, అంత రుచిగా ఉంటుంది. బయట పెట్టినా కూడా ఈ gongura endu royyalu కూర అన్నది ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching.